ఉన్నప్పుడే తండ్రి వాడిని చూచి కనికరపడ్డాడంట. ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో ఆయన యొక్క కనికరము మన మీదకి వచ్చిద్దంట, నీ మీదకి వస్తుందంట. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు వాక్యం మాట్లాడుతుంది సుమా. ఎప్పుడైతే మనం ఒప్పుకునే వారంగా ఉండాలి, తప్పుకునే వారంగా ఉండకూడదు, కప్పుకునే వారంగా ఉండకూడదు, సరేనా? మరి ఇక్కడ చూడండి, అదేవిధంగా ఇక్కడ పెద్ద కుమారుడు ఉన్నాడు. ఆయన ఏం చేశాడో చూద్దామా. అయితే ఈ తండ్రి ఏం చేస్తున్నాడు తెలుసా? చిన్న కుమారుడు ఇంటికి వస్తానే పెద్దగా విందు చేసి పార్టీ చేసి, ఇదిగో నా కుమారుడు వచ్చాడమ్మా, అమ్మా నా కుమారుడు ఇంటికి వచ్చాడు, వాడు తప్పు చేశాడు అని తప్పు గురించి తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాడా? అతను చేసినటువంటి తప్పుని తండ్రి ఎక్కడా జ్ఞాపకం చేసుకోవట్లా. ఆ కొడుకు ఏం చేశాడు? ఆస్తి మొత్తం పోగొట్టేశాడు, తనకున్న సమస్తం పోగొట్టుకున్నాడు, ఒట్టి చినిగిపోయిన బట్టలతో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పుడు కొడుకు తండ్రి ఏం చేస్తున్నాడు? అలా హత్తుకొని మెడ మీద ముద్దు పెట్టి రాకుమారుడు అని చెప్పి కుమారుడిని పిలుచుకొని ఆయనకి స్నానం చేపించి ఆయనకున్న వస్త్రాలు ఆయనకేసి ఏం చేస్తున్నాడు? అన్నీ ఆయన చక్కగా ఒక రూపులో నిలబెట్టాడు కుమారుణ్ణి. పెట్టి ఏం చేస్తున్నాడు? చాలా సంతోషంగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడో చూద్దాం. ఇరవై ఐదో వచనం, అతడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను, వాడు వచ్చుచూ ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యములను జరుగు జరుగుట విని దాసుల్లో ఒకని పిలిచి ఇది ఏమిటని అడుగుగా ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి కొవ్విన దూడను వధించెను. చూసారా అని పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు? అయ్యో నా తండ్రి ఎవరు ఎందుకు ఇంత మా పెద్ద కుమారుడు చూడలేదు, పొలంలో ఉన్నాడు. వచ్చేసరికి ఏం చేస్తున్నాడు వాళ్ళ నాన్న? ఆ తప్పిపోయిన కుమారుడు ఇంటికి వచ్చేసరికి విందు చేసి అందరినీ ఊరు జనాన్ని పిలిచి ఏం చేస్తున్నాడు? ఇదిగో నా తప్పిపోయిన కుమారుడు వచ్చాడమ్మా, రండి రండి మీ అందరికి విందు పెడతాను, నాకు దేవుడు గొప్ప మేలు చేశాడు, నా కుమారుడు తిరిగి నా ఇంటికి వచ్చాడని తండ్రి ఇంట్లో ఎంతో సంతోషం ఉందంట. ఎందుకని ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ తప్పు చేసినా, నువ్వు దేవునికి ఎంత దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మొదటి యోహాను ఒకటి ఏడు తొమ్మిదిలో యేసు రక్తం ఏం చేస్తుందంట మనల్ని? ఒకసారి చూద్దామా? మొదటి యోహాను ఒకటి ఏడు తొమ్మిది, ఆయన పవిత్రపరిచి ప్రతి ఒక్కరిని ఏం చేస్తాడు? పరిశుద్ధపరుస్తాడు. చూద్దాం మొదటి యోహాను ఒకటి ఏడు తొమ్మిదో వచనం,
మన పాపములు మనం ఒప్పుకొనిన యెడల
మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక
నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని ఏం చేస్తాడంట?
సమస్త దుర్నీతి మనల్ని పవిత్రులుగా.
పవిత్రులుగా చేస్తాడు. సమస్త దుర్నీతి, అది ఏ దుర్నీతి అయినా మన ఆలోచనల ద్వారా, మన తలంపుల ద్వారా, మన ఇతరులు మాట్లాడడం ద్వారా మనం ఏ తప్పు చేసినా సరే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఏం చేస్తాడంట? యేసు రక్తం ఏం చేస్తాడంట? ప్రతి పాపము ఏ టు జెడ్, అది ఏ పాపమైనా, చిన్న పాపమైనా పెద్ద పాపమైనా, ఎంత పెద్ద పాపమైనా కూడా ఆయన రక్తం అంతా ఏం చేస్తుందంట? మనల్ని కడిగి పవిత్రపరిచిద్దంట.
కదా. యేసు రక్తంలోనే మనకేముందండి? క్షమాపణ ఉంది, పవిత్రత ఉంది. ఆయన ఏం చేస్తాడు? పవిత్రపరిచి పరిశుద్ధపరచగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన ఏం చేస్తాడు? ఆ చిన్న కుమారుని తండ్రి ఏ విధంగా చేర్చుకున్నాడో ఆ రీతిగా యేసయ్య ఏం చేస్తాడు? నీ నా పాపాలని కడిగి శుద్ధీకరించడానికి అయితే ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన కృపాసనం దగ్గరికి నువ్వు వస్తున్నావా? ఏ పాపం చేసినా సరే, ఇక నేను విరోధంగా పాపం చేసేసాను, ఇక నేను మందిరానికి రానండి, ఇక దేవునికి దూరం అయిపోయాను, ఈ నాలుగు వారాలు నేను మందిరానికి వెళ్ళలేదు, ఇదిగో నేను ఆయనకు విరో విరోధంగా నేను జీవించాను కాబట్టి ఇక మందిరానికి రాను, ఇక నాకు చావే చరణం అని చెప్పి అనుకుంటారు కదా. అలా అనుకోవద్దు. దేవుడు ఏం చెప్తున్నాడు? నీ ప్రతి పాపాన్ని ఆయన కడిగి పవిత్రపరిచి ఆయన ఏం చేస్తాడు? నిన్ను పరిశుద్ధపరుస్తానంటున్నాడు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలా? తప్పిపోయిన కుమారుడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి దగ్గర ఏముంది? సంతోషం ఉంది, నెమ్మది ఉంది, సమాధానం ఉంది. ఆ ఇంట్లో కడుపు నిండా ఏం చేశాడు? ఫస్ట్ కుమారునికి తండ్రి, ఎన్ని రోజులైందో నానా నువ్వు తిండి తిని, ఎన్ని రోజులైందో నువ్వు తిండి తిని, ఇదిగో అని ఆహారాన్ని కలిపి ఆయన చేత్తో ఆయన పెట్టుంటాడు. పెట్టుంటాడా? అవును కదా. కుమారులు ఎన్ని రోజులు కనపడకుండా వెళ్ళిపోతే, పిల్లలు కనపడకుండా ఎంత వేదన అండి, ఎంత బాధ చెందుతామో కదా. మరి ఆ తండ్రి బాధ, నువ్వు ఎన్ని రోజులు ప్రార్థన చేయకపోయినా, నువ్వు దేవుని దగ్గర రాలేదని ఆ దేవుడు కూడా, యేసయ్య కూడా నీ కోసం ఎంతగానో బాధపడుతున్నాడు. మరి దేవుని సన్నిధికి వస్తున్నావా నువ్వు? ఇంకొద్దామా దేవుని సన్నిధికి? ఇంతవరకు ఆయనకు దూరంగా బతికినట్లయితే ఇక్కడ నుంచి దేవా నీకోసం నేను బ్రతుకుతానయ్యా, నిన్ను బాధ పెట్టానయ్యా, నా అతిక్రమముల చేత నిన్ను బాధ పెట్టానయ్యా, నా పాపముల చేత నిన్ను బాధ పెట్టానయ్యా, నా వ్యసనముల చేత నిన్ను బాధ పెట్టానయ్యా, నా యొక్క విరోధమైనటువంటి క్రియలు బట్టి నిన్ను బాధ పెట్టానయ్యా. దేవుని సన్నిధిలో నువ్వు అడిగినట్లయితే ఆయన ఏం చేస్తాడంట? ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి ఆయన సమస్త దుర్నీతి నుంచి, దుష్టత్వం నుంచి మనల్ని విడిపించి పవిత్రపరచగలిగినటువంటి గొప్ప దేవుడుగా అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మా కీర్తనలు తొంభై రెండు పదమూడు. యెహోవా మందిరములో నాటబడిన వారై మన వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. ఎవరు ఎవరు వద్దు? ఆయన యందు తప్పు ఒప్పుకొని మన అతిక్రమములు విడిచిపెట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంట? దేవుని మందిరములో వర్ధిల్లుతారంట. కీర్తనలు తొంభై రెండు పదమూడుగా చదివాము. యెహోవా మందిరములో ఎలా ఉంటారంట? నాటబడిన వారై వారు మన దేవుని మందిరములో వర్ధిల్లుతారు. ఎప్పుడు? అతిక్రమాల్ని విడిచిపెట్టి నీ పాపాన్ని రక్తంతో కడగబడినప్పుడు ఎలా వర్ధిల్లుతారంట? దేవుని మందిరములో నాటబడిన వారమై ఆయన మన దేవుని ఆలయంలో ఏం చేస్తామంట? యెహోవా మందిరంలో నాటబడిన వారమై మనం ఆయన దేవుని ఆవరణ ఆవరణములో వర్ధిల్లుతామంట. ఎలా ఎప్పుడు వర్ధిల్లుతాము? నువ్వు దేవుని మందిరానికి నువ్వు రెగ్యులర్గా వచ్చినప్పుడు, దేవుని మందిరంలో నువ్వు స్థిరపరచబడినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు గడిపినప్పుడు, దేవునితో అన్యోన్యమైన సహవాసం నువ్వు కలిగి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఎలా ఉంటావంట? వర్ధిల్లగలుగుతావు. వర్ధిల్లాలంటే ఏం చేయాలా? దేవునితో సహవాసం ఉండాలా? దేవుని విడిచిపెట్టాలా?
దేవునితో సహవాసం కలిగి ఉంటేనే మనం వర్ధిల్లుతాం. మనం వర్ధిల్లాలంటే ఎట్లా? అభివృద్ధి అభివృద్ధి నుంచి ఎలా వర్ధిల్ల వర్ధిల్లుతామో తెలుసా? అభివృద్ధి నుంచి అధిక అభివృద్ధిలోనికి, సమృద్ధి నుంచి అధిక సమృద్ధిలోనికి మనల్ని భూ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలతో దేవుడు వర్ధిల్లింపచేసే దేవుడు. మనం ఆత్మలో వర్ధిల్ వర్ధిల్లామనుకోండి, అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం. ఎక్కడ? ఆత్మలో వర్ధిల్లితే అన్ని విషయాలలో వర్ధిల్లుతాం. మన ఆత్మలో ఆత్మలో వర్ధిల్లకుండా నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లు కూడా ఉపయోగం లేదు. నువ్వు ఆత్మలో వర్ధిల్లలేవు. అన్నిటిలో నీకు అన్నీ ఉన్నా కూడా ఆత్మలో వర్ధిల్లత అనేది నీకు లేకపోతే ఏ అన్నీ ఉండి కూడా వేస్ట్. మరి అయితే దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు మనం ఎలా ఉండాలంట? దేవుని దగ్గర ఒక మొక్క, ఒక చెట్టుని ఉండండి, ఒక మాట చెప్తాను. ఉదాహరణకు ఒక చెట్టు ఉందనుకోండి, దాన్ని భూమిలో నాటారు. చెట్టుని ఎక్కడ నాటారు? భూమిలో నాటారనుకోండి. నాటినప్పుడు ఆ చెట్టుని ఒక రెండు మూడు రోజులకి ఇక్కడ పీకేసి మళ్ళీ అక్కడ నాటారనుకోండి. మళ్ళీ రెండు మూడు రోజులకి అక్కడ పీకేసి ఇంకో దగ్గర నాటారనుకోండి. ఇక్కడ పీకేసి ఇంకో దగ్గర నాటారండి, అక్కడ పీకేసి ఇంకో దగ్గర నాటారండి. అది బతికిద్దా చచ్చిపోద్దండి? చెప్పాలా, మీరే చెప్పాలి. ఏమవుతుంది? చనిపో. ఎందుకని? మాటి మాటికి పీకడం వల్ల. చూడండి ఎంత చక్కగా సమాధానం చెప్తున్నారు మీరు కదా, చాలా బాగా అర్థమైంది మీకు కదా. ఏమవుతుంది? ఆ చెట్టును ఇక్కడ పీకి అక్కడ పెట్టారనుకోండి, మళ్ళీ అక్కడ పీకి అక్కడ ఇంకో దగ్గర పెట్టారనుకోండి, రెండు రోజుల టైము తీసి మళ్ళీ అక్కడ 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 పెడితే ఏమైపోద్దండి? ఆ చెట్టుకి పూలు పూస్తాయా? కాలు కాయలు కాస్తాయా? ఆకులు బాగా విస్తారంగా వస్తాయా? రానే రావు. ఎందుకని? అది దేవుని మందిరంలో నాటబడలేదు. దేవుని మందిరం అంటే నీటి ఒడ్డున నాటబడలేదు గనక, దేవుని వాక్యంతో నాటబడలేదు గనక, దేవునితో సహవాసం లేదు గనక, అవును కదా? కాబట్టి మందిరానికి ఏం చేయాలి మనము? రెగ్యులర్గా రావాలి. ఎక్కడ రావాలి? ఎప్పుడు? ప్రతి ప్రతి వారము రావాలి కదా. నువ్వు ఎన్ని రోజులు వచ్చినప్పుడు ఎన్ని రోజులు వచ్చినా కూడా వేస్ట్ అనమాట. ఏంటంటే ఇక్కడ కొద్ది ఇక్కడ కొద్ది రోజులు, ఇంట్లో కొద్ది రోజులు, అక్కడ కొద్ది రోజులు, అక్కడ కొద్ది రోజులు, ఎక్కడున్నా కూడా నీకు ఫలితం ఉండనే ఉండదండి. ఎక్కడ ఉండాలి నువ్వు? దేవుని మందిరంలో నాటబడాలంట. ఎలా నాటబడాలో మనం చూద్దామా? లోతుగా నాటబడాలి. ఆ చెట్టు ఒక దగ్గర నువ్వు నాటినప్పుడే అది భూమిలోకి వేర్లు చొచ్చుకొని పోయి ఏం చేస్తాయండి? భూమిలోకి ఆ వేర్లు చొచ్చుకొని పోయి అది భూమిలోంచి నీరుని తీసుకొని అది ఆకులు ఫలించి పువ్వులు పూసి కాయలు కాసి అవి అనేకులకు ఉపయోగకరంగా తయారవుతాయి. అవునా? అనేకులకి. అప్పుడు నువ్వు ఏ చెట్టునైనా సరే ఒక కాపును కానీ పూతను కానీ పిందను కానీ తినగలవు. అంతేగాని ఇక్కడ పీకి అక్కడ, అక్కడ పీకి అంటే దేవుని మందిరంలో కూడా ఎలా ఉండాలి? నువ్వు స్థిరంగా నిలబడాలంట. ఎట్ట నిలబడాలి? స్థిరంగా నిలబడాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని మందిరానికి రెగ్యులర్గా వస్తావో, దేవుని వాక్యాన్ని రెగ్యులర్గా చదువుతావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తావో అప్పుడు నీ ఫలింపు చూడాలి. వారం రోజులు మందిరానికి వచ్చి ఇంకొక వారం ఇంట్లో కూర్చొని, వారం రోజులు ఊరికెళ్ళి, ఇంకొక వారం అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి అటు వెళ్ళి ఎక్కడ అభివృద్ధి లేదు ప్రభువా. అభివృద్ధి వచ్చిందండి? రానే రాదు. ఎందుకు రాదు? నువ్వు దేవుని మందిరంలో ఎలా ఉండాలా? నాటబడిన చెట్టులాగా ఉండాలి.